హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ మధ్యన కొత్త ఆఫీస్లో జాయిన్ అయిన తర్వాత ప్రతిరోజు 4ంటికి మేలుకు వస్తుందండి. టైం సరిపోదేమో, వాకింగ్ చెయ్యాలి, కూర్చుని ఉంటున్నాను, బాగా లావైపోతానేమో, ఇలాంటి ఫీలింగ్ అంతా వస్తుందన్నమాట. 4ంటికి అలారం మోగుతూ మొదలెడుతుందండి. నేనైతే 5, 5:10, 5:15 అలా లేస్తున్నాను అనమాట. ఈ రోజైతే ఇల్లు సర్దటంతో స్టార్ట్ చేశానండి డేని. ఫస్ట్ అయితే తలుపులన్నీ తీసేస్తాను నేను, ఎందుకంటే ఎప్పుడు మూసే ఉంటాయి కదా, కొంచెం తెరిచి ఉంచితే అటు ఇటు గాలి కొంచెం వెళ్తుంది కదా అని చెప్పి ఫస్ట్ అయితే తలుపులు తీస్తాను అనమాట. మెయిన్ డోర్ తీయను, నాకు కూడా భయమే, చీకటిగానే ఉంది ఇంకా కొంచెం, అందుకని లైట్లు వేసాను అనమాట. ఎండాకాలంలో లైట్లు వేసుకోక్కర్లేదండి, ఆ వెలుగుకి ఇంట్లో కూడా కొంచెం కాంతిగానే ఉంటుంది అనమాట. ఇంకా ఫస్ట్ బాల్కనీ తలుపులు తీసి, కిటికీ తలుపులు తీసి, ఇవన్నీ తీసి ఆ తర్వాత మెయిన్ డోర్ తీస్తున్నాను. కొంచెం వెలుగు వచ్చింది చూసారా, ఎంతో వెలుగు రాలేదండి. టైం మహా అయితే 5:15 అలాగ అవుతుంది అనమాట. ఇల్లు సర్దాను, సర్ది కొన్ని కూరగాయలు తెచ్చాను అనమాట నిన్న మంగళవారం. ఇది బుధవారం రోజు వీడియో అండి. మంగళవారం రోజున మా ఇంటి దగ్గర సంత ఉంటుంది, ఆ సంతకి వెళ్ళాను అనమాట. కొన్ని కూరగాయలు తెచ్చాను, కూరగాయలు అలాగే మామిడికాయలు కూడా తెచ్చాను. ఇంకా అవి కూడా ఏం పెట్టలేదనమాట ఫ్రిడ్జ్లో, ఓన్లీ ఆకుకూరలు తెచ్చాను. అవి ఎండలో అంటే బయట ఉంటే ఎండిపోతాయి కదా అని చెప్పి ఇంకా అవి లోపల పెట్టి మిగతా అన్నీ ఇలా టేబుల్ మీద పెట్టాను అనమాట. ఈసారి తెచ్చిన మామిడికాయలు అయితే పరమ దరిద్రంగా ఉన్నాయండి, పుల్లగా ఉన్నాయన్నమాట. ఈ రాలిపోయిన కాయలన్నీ డౌటే నాకు, ఎందుకంటే రాలిపోయిన కాయలే మొగ్గ పెట్టేసి మనకు అమ్మేస్తున్నారని ఫీలింగ్ నాకు. కూరగాయలు తెచ్చాను అన్నాను కదా, ఏవో తెచ్చాను అనుకోకండి. వంకాయలు, దొండకాయలు, పచ్చిమిరకాయలు తెచ్చాను, చుక్కకూర, కరివేపాకు తెచ్చాను. అవి రెండు ఆకుకూరలు కదా, అవి ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట, లేకపోతే మాడి మసి అయిపోతాయి కదా అవి ఎండలో. మోరోవర్ మనం వర్షాలు పడ్డప్పటి నుంచి అంత వేడిగా అయితే ఏం లేదండి. చెమటలు నాకు ఇరగపట్టేస్తాయి, కానీ అన్ని చెమటలు అయితే పడతలేదు ఇప్పుడు. ఇంగో మామిడికాయలు తెచ్చాను, కలకల్లా ఆడిపోతున్నాయి పసుపు రంగులో చూసారా, కానీ పుల్లగా ఉన్నాయండి బాబు. ఇక్కడ తెలిసిన అతను అనమాట, ఈ మామిడికాయలు ఫ్రూట్స్ అమ్ముతారు ఆయన, అంటే శుక్రవారం మార్కెట్లో తెలుసు అనమాట. సో తీసుకోన ఆయన చెప్తూ ఉంటారు, మంచిగుంటే తీసుకో, మంచిగా లేకపోతే తీసుకోవద్దని చెప్తూ ఉంటారు అనమాట. తీసుకోనా అంటే తీసుకోండి అని అన్నాడు ఆయన, ఇంకా అందుకే తీసుకున్నాను. ఆల్రెడీ ఇంకో ట్రేలో మామిడికాయలు ఉన్నాయి చూసారా, మొన్న తెచ్చినవి, అవి మేకలు ముగ్గిపోయినాయి, పుల్లగా ఉన్నాయని తినబుద్ధి అవుతులేదు అనమాట, ఇంకా అలా వదిలేసాము దాన్ని. ఇవి అయితే బాగున్నాయి, కలకల్లాడుతున్నాయి, నున్నగా ఉన్నాయన్నమాట, మెరిసిపోతున్నాయి మామిడి పళ్ళు. కానీ ఇవి కూడా పుల్లగానే ఉన్నాయండి. ఇంకా జ్యూస్ చేసేయడమే బెస్ట్. ఇంకా మామిడికాయలు ట్రేలో పెట్టేసి కూరగాయలు అంతు పడుతున్నాను అనమాట. నాకు పచ్చిమిరకాయలు ముచ్చుకులు తీయాలంటే భలే ఇష్టము, కానీ టైం అయిపోతుంది, వాకింగ్కి వెళ్ళాలి కదా. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేసుకోవాలి. ఈ మధ్యన అసలు బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేస్తున్నాను బాబోయ్, కొంచెం జాగ్రత్తగా ఉండాలి, హెల్త్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పి బ్రేక్ఫాస్ట్ కూడా చేసేస్తున్నాను ఇవాళ. ఇంగో ఇది తీసుకెళ్ళి ఫస్ట్ ఫ్రిడ్జ్లో పడేస్తున్నాను, కింద పెట్టాను అనమాట. రాత్రి ఆకుకూరలు. ఇంకా కరివేపాకు దుయ్యాలన్నా, అలాగే పచ్చిమిరకాయలు ముచ్చుకులు తీయాలన్నా నాకు భలే ఇష్టం అనమాట. ఇవన్నీ వాకింగ్ నుంచి వచ్చిన తర్వాత చేద్దాంలే అని చెప్పి వాకింగ్కి వెళ్ళిపోయాను. చూసారు కదా, టైము ఒక 5:40 అలాగవుతుంది. 5:15కి 5:40కి. చూసారా ఎంత తెల్లగొచ్చిందో ఆకాశం. వాకింగ్కి వెళ్ళిపోయానండి. హాఫ్ అన్ అవరే చేస్తున్నాను అనమాట పొద్దున్నప్పుడు వాకింగ్. ఎందుకంటే అంతకు మించి చేశాను అనుకోండి టైం సరిపోదు నాకు. 5ంటికి లెగుతున్నా కానీ 8:30 8:40కి అంతా బయలుదేరిపోతున్నాను అనమాట ఆఫీస్కి. 9:25 అలాగా మ్యాక్సిమం ఆఫీస్కి రీచ్ అయిపోతాను. పొద్దున్నప్పుడైతే హైదరాబాద్లో మ్యాక్సిమం ట్రాఫిక్ ఉండదు. ఇంకా మనం అదృష్టవంతం అనుకోండి ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది అనమాట. అందుకని చెప్పి గమ్మున ఎంత గమ్మున బయలుదేరితే అంత గమ్మున వెళ్ళిపోతారు పొద్దున్నప్పుడు ఆఫీస్కి. సాయంత్రం అప్పుడు కూడా అంతే, ఎంత గమ్మున బయలుదేరితే అంత గమ్మున ఇంటికి వచ్చేస్తారనమాట. లేకపోతే ఇరగ ట్రాఫిక్ ఉంటుంది అనమాట. ఇంగో పిండి నిన్న రుబ్బాను కదా, ఈ పిండి అట్లయితే అబ్బా ఎంత బాగున్నాయోనండి బాబు. నేను చెప్తుంది కాదు, మీరు ట్రై చేయండి. రంగు ఇలాగ ఉందేట అనుకుంటున్నారా? ఇది తొక్క మినుములతో చేశాను అనమాట. ఇంకా చాలా నల్లగా ఉండాలి, కానీ తొక్కలు మ్యాక్సిమం తీసాను నేను. తీసి మిగిలిన తొక్కలతో మొత్తం పిండాడిచ్చి పట్టాను, అంటే సపరేట్గా పెట్టాను అనమాట. ఒక రోజు మొత్తం ఇలా బయట పెట్టేశాను. భలే ఊరింది దోశ అయితే, టేస్ట్ అద్దరిపోయిందండి. నాకు కరివేపాకు దోతం అంటే ఇష్టం అని చెప్పాను కదా. ఇంగో కిందకొచ్చి ఒక పక్కన వంట చేస్తున్నాను. ఇవాళ కోడిగుడ్డు టమాటా కూర వండాను అనమాట. ఇంకో పక్కన వచ్చి కరివేపాకు తుంచుతున్నాను. ఆంటీ వచ్చింది లోపల. నాకేంటంటే ఇంకా తను ఇల్లు తుడిసేస్తుంది కదా, ఇంకా ఈ గమ్మున గమ్మున చేసేయాలని చెప్పి ఇంకా కరివేపాకు పచ్చిమిరకాయలు కూడా శుభ్రం చేసేస్తున్నాను అనమాట. ఈ చేసేసి ఫ్రిడ్జ్లోకి ఎక్కిచ్చేసామనుకోండి, ఇంకా ఈ వారం అంతా మనకి వీటితో పని ఉండదు అనమాట, కొనుక్కొని రావాల్సిన పని ఉండదు. ఇంకా ఇది అయిపోయిన తర్వాత అట్లేయడం మొదలెట్టానండి. అబ్బా నిజం చెప్తున్నానండి, నాకైతే టేస్ట్ చాలా బాగా నచ్చింది. బేసిక్గా కొర్రల వాసన కొంచెం బాగోదు కదా, ఆ వాసన తప్ప ఈ బ్రేక్ఫాస్ట్కి అయితే 100కి 150 ఇస్తానండి నేను. నాకు అంత నచ్చింది. మనం అతి తెలివితేటలు వాడతాం కదా, అందుకనే ప్యానం మీద కొంచెం నూనె వేసి నాన్ స్టిక్ ప్యానం అయినా కానీ అట్టేసాను. చూసారు కదా ఎంత బ్రహ్మాండంగా వేసానో అట్టు. మన అట్లు అలా ఉంటాయి అన్నమాట. తప్పుగా అనుకోకండి, బేసిక్గా నాకు వంటలు ఒళ్ళొంగి చేశానంటే బాగానే చేస్తాను, కానీ మన తెలివితేటలు ఎక్కువ ఉపయోగించి చేస్తే ఇలాగ ఉంటుంది అనమాట. కానీ బాగానే వచ్చినాయి. ఇది ఒక్కటే కొంచెం దలసరిగా వేసానండి, తర్వాత వేసినవి అయితే కొంచెం పలచగానే వేసాను. 2 గరిటెలు వేసి 2 అట్లు తిన్నాం అనుకోండి, ఒక్కొక్కటికి 2 గరిటెలు, మధ్యాహ్నం 2 వరకు ఆకలేదండి. నిజంగా నిన్న ఎంత ఆకలేసిందో నాకు తెలుసా. ఈరోజు ఈ 2 అట్లే తిన్నాను.
చాలా అంటే చాలా ఫుల్గా ఉందండి. మిల్లెట్స్ కదా, అలాగే పొట్టు మినప్పప్పు కొంచెం హెల్దీ కదా. బేసిక్గా మనం మినపప్పు తింటే లావైపోతాం అనమాట. మా అమ్మ ఫీలింగ్ అది, నాకు కూడా ఉందిలేండి ఆ ఫీలింగ్. అందుకని ఎక్కువ తినొద్దని డిసైడ్ అయ్యాను. ఏదో మిల్లెట్స్ ఉన్నాయి కదా కొర్రలు అని చెప్పి ఇది చేస్తాను, అది అయిపోద్ది కదా అని చెప్పి. ఇది చూసారా ఎంత పలచగేసాను అట్టు, భలే వచ్చిందండి. టేస్ట్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది. మా వదినకి చెప్పా, ఇలాగ వేసాను వదిన వాసన వస్తుంది అంటే, అప్పుడు మా వదిన ఇచ్చిన సలహా ఏంటంటే కొన్ని మెంతులు వేయాల్సింది, లేకపోతే కొన్ని అటుకులు వేయాల్సింది అని చెప్పింది. మరి అది మొన్నే చెప్పొచ్చు కదా అన్నాను అనమాట. నాకు కూడా తెలీదు వేస్తే వాసన రాదని. సో అట్టయితే ఇలా ఉందండి, ఉత్తి తిన్నా సరిపోద్ది. మా వదిన నాకు చెప్పిందంట, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే అల్లం కూడా వేసి రుబ్బెయ్యి పిండి అని చెప్పిందంట. కానీ నేను నా మట్టి బుర్రకు అది ఎలగలేదు. నువ్వు ఎప్పుడు చెప్పావని అడిగాను అనమాట. నెక్స్ట్ టైం వేసినప్పుడు అవి వేసేయి బాగుంటుంది అని చెప్పింది, వాసన కూడా రాదు అని చెప్పింది అనమాట. బ్రేక్ఫాస్ట్ చేసాను, కాఫీ తాగేసాను, ఆంటీ వచ్చింది, అన్ని పనులు వంటగదిలో చేస్తానండి. అంటే ఇంకా నేను ఇల్లు క్లీన్ చేసిన తర్వాత కౌంటర్ టాప్ తర్వాత లేట్గా క్లీన్ చేస్తాను. ఎందుకు అని అంటే ఒక పక్కన ఆంటీ నాకు లంచ్ బాక్స్కి కడుగుతుంది అనమాట. ఈ లోపల నేను ఆంటీ క్లీన్ చేసిన తర్వాత నేను ఇల్లు సర్దుకుంటాను. ఎందుకంటే మాకు ఇంట్లో కార్పెట్ ఉంటుంది. స్టార్టింగ్లో అయితే లేదు, కానీ కరోనా టైం అప్పటి నుంచి కార్పెట్ కొన్నానండి. ఇంకా ఈ కార్పెట్ కూడా తీసి తుడుచుకుంటాం అనమాట, మీ అందరికీ తెలుసు కదా. ఇంకా కొంచెం ఏదో అక్కడక్కడ అలా డెకర్ చేస్తాను కదా మా ఇంట్లో, అవన్నీ ఎక్కడెక్కడ సర్దేస్తాను అనమాట. మ్యాక్సిమం 10 to 8 కల్లా పని అయిపోతుందండి ఈ మధ్యన. ఎంత ప్రశాంతంగా ఉందో తెలుసా, టెన్షన్ ఉండదు, ఆఫీస్కి వెళ్ళాలి గమ్ముని అని టెన్షన్ ఉండదు, ఏం ఉండదు. మనం ఎంత గమ్మున లెగితే అంత గమ్మున పని అయిపోతుందండి. మోరోవర్ నేను ఇంట్లో కూడా ఉండను కదా, కానీ ఇంట్లో ఉన్నప్పుడు బోర్ కొడుతుంది తెలుసండి, ఏం చేయాలో అర్థం కాదు, మనం టైం వేస్ట్ చేస్తాం అంతే. మోరోవర్ ఇంకోటి ఏంటంటే ఇంట్లో ఉంటే నేను ఎక్కువ వీడియోలు తీయొచ్చు కదా అని అనుకున్నాను, కానీ అంత సీన్ లేదని నాకు తెలిసింది. సో ఇంట్లో ఉండటం వేస్ట్ అని నా ఒపీనియన్ ప్రజెంట్. కానీ మనకు ఒక ఏజ్ బ్యాండ్ పెట్టుకున్నానండి నేను, ఆ ఏజ్ వరకు ఒక మట్టిగా పనిచేయాలి, తర్వాత ప్రశాంతంగా ఇంట్లో ఉండాలని డిసైడ్ అయ్యా. పని అని అంటే ఉద్యోగానికి వెళ్ళాలి అని అర్థం అనమాట. సో అక్కడ హాల్లో సర్దేశాను కదా, ఇక్కడ కిచెన్లో సర్దుతున్నాను అనమాట. ఈ కిటికీ తలుపులన్నీ తీస్తానండి ఇల్లు ఊడిసే ముందర. సో ఇల్లు ఊడుస్తాం అయిపోయిన తర్వాత ఇవన్నీ ఎక్కడికక్కడ సర్దేస్తాను అనమాట. ఇది ఆంటీ పెట్టదు, కుర్చీలు ఎలా పెట్టమని చెప్పినా కానీ ఆమె పెట్టినా నాకు నచ్చదులేండి బేసిక్గా, అందుకని చెప్పి నేనే సర్దుకుంటాను అనమాట. పనంతా అయిపోయింది, బాక్స్ పెట్టుకోవాలి. బాక్స్ పెట్టేసుకుని తులసమ్మ కాడ కడిగేసి ముగ్గేసి స్నానం చేస్తానికి వెళ్తున్నాను. స్నానం చేసి దేవుడి దీపం పెట్టేసుకుని ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోతానండి. మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇది చూసారా, ఒకటి చూపిస్తాను మీకు. <laughs> ఇది చూసారా, ఈ క్రీపరు ఏదన్నా ఉంటే భలే అల్లుకుందినే అని అనిపించింది నాకైతే. ఇది నూరు వరహాల ఏదో మర్చిపోయింది దీని పేరు. ఈ చెట్టు ఎంత బాగా వస్తుందో, ఎప్పుడు పూలు పోతుందా అని నేను కూడా కళ్ళు కాయలు కాసేలా చూస్తున్నానండి మీకు చూపిద్దామని. కానీ చాలా బాగుంటాయి ఈ పువ్వులు అయితే. కొంచెం గుబురుగా మంచిగా ఉంది కదా ఇక్కడ, పచ్చ పచ్చగా. సరే అండి, ఇంకో వీడియోలో కలుస్తా. బాయ్.